Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే గొప్ప శుభవార్త మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అందించడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో తొలిసారిగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడారు. అలాగే రైతులకైతే పంట పెట్టుబడి సంగీత డబ్బులు ఏ విధంగా ఖాతాలో జమ అవుతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని ఇప్పటికే చాలామంది రైతులైతే డౌట్ అయితే పడుతున్నారండి. గత కొద్ది రోజుల నుంచి రైతుల ఖాతాలో ఎలాంటి రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావని ప్రచారం అయితే నడుస్తుంది కదా. అసలు ఆ ప్రచారం ఎవరు చేస్తున్నారు, దాని తర్వాత వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి అప్డేట్ గురించి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో కొంచెం వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీకు అయితే ఏ రోజున వస్తుందో క్లారిటీ అయితే ఉంటుంది. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగానే చూసుకుంటే తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులు అయితే ఉంటారో రైతు భరోసా సంబంధించిన గత ప్రభుత్వం నుంచి అలవాటైతే పడ్డారు. కాబట్టి గతంలో వచ్చేసి రైతు బంధు పేరిట డబ్బులు అయితే ఇచ్చారు కదా. ఇప్పుడు వచ్చేసి రైతు భరోసా పేరిట వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏకంగా పదిహేను వేల రూపాయలు ఇస్తున్నామని గతంలో మనకైతే ప్రచారం అయితే చేయడం అయితే జరిగింది కదా. దాన్ని బట్టి ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఎదురైతే చూస్తున్నారు పదిహేను వేలు వస్తాయి వస్తాయి సంవత్సరానికి కానీ. కానీ మనకైతే మధ్యలోనే ఆర్థిక ఇబ్బందులు తొలగడంతో ఆ డబ్బులు కాస్త తగ్గించామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అయితే జరిగిందండి. సో ఎంత తగ్గించినా సరే రైతులకైతే ఎంతో కొంత ఆదుకుంటున్నారు. కాబట్టి మన వానాకాల సీజన్ కూడా మనకైతే ఇప్పుడు జూన్ నెల అయితే స్టార్ట్ అయింది కాబట్టి ఎంతవరకు డబ్బులు ఇస్తున్నారని చాలామంది అడుగుతున్నారండి. మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే ఎట్లా పరిస్థితి ఏ విధంగా అయినా సరే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుంది. కేంద్రం నుంచి రెండు వేల రూపాయలు, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక పంటకి ఆరు వేల రూపాయలు, అంటే ఒక ఎకరానికి ఒక రైతుకు వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం తరపున రావడం అయితే జరుగుతుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా రెండు ప్రభుత్వాలు మనకైతే డబ్బులు అయితే ఇస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. రేపు మనకి ఏదైతే రావాల్సిన ఏదైతే జూన్ పదహారు తారీఖు అయితే ఉందో అప్పటి నుంచి మన తెలంగాణలో కాస్త రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు పడే ఛాన్స్ అయితే చాలా అయితే ఉన్నాయండి. ఎందుకంటే గతంలో మనకైతే ఒక డేట్ అయితే చెప్పారు కదా, ఆ డేట్ ప్రకారం చూసుకుంటే మనకైతే పదహారు తారీఖు అయితే వస్తుంది. కాబట్టి సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న వారికైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు అయితే వస్తాయండి. గతంలో ఎవరైతే పొంది ఉంటారో వానాకాలం సీజన్ కాకుండా యాసంగి సీజన్ దానికి సంబంధించిన డబ్బులు మాత్రం చాలా వరకు అయితే వచ్చిందట. మరి కొంతమందికి ఎవరికైతే రాలేదో వాళ్ళకు కూడా ఈసారి కలిపి అయితే ఇస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గత కొద్ది రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు మన రైతుల మీటింగ్లో. సో ఆ విధంగా వచ్చేసి డబ్బులు వస్తే చాలా వరకు హ్యాపీ అయితే అనుకోవచ్చు. మీకు కనుక డబ్బులు వచ్చిన తర్వాత ఒక్కసారి మన వీడియో చూస్తుంటే మాత్రం తప్పకుండా కామెంట్ రూపంలో మీరు అయితే కామెంట్ అయితే చేయండి, ఓకేనా. సో మీ పేరు అలాగే మీకు అయితే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అయితే వచ్చిందో ఒక్కసారి కామెంట్ రూపంలో మనకైతే తెలియచేయండి.